హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు ఇప్పుడిప్పుడే వచ్చిన తాజా శుభవార్త అది ఏంటి అంటే, ఏపీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ డిసెంబర్ ఒకటవ తారీఖు సంబంధించి పెన్షన్లకు సంబంధించి మన ఏపీ ప్రభుత్వం ఒక అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. అది ఒకటి రెండు కాదండి, ముచ్చటగా మూడు శుభవార్తలు అయితే తెలియజేసింది. అయితే ఈ గుడ్ న్యూస్ ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకోవాలి గనక అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. నా ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మొదటిసారిగా అయితే మీరైతే చూడవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ఈ డిసెంబర్ ఒకటి నుండి మూడు శుభవార్తనైతే తెలియజేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో ఈ పెన్షన్దారులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అది ఏంటి అనేది మనం చూసుకుంటే, మొదటిగా చూసుకుంటే ఎవరైతే కొత్త పెన్షన్లకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారు పెన్షన్కి అప్లై చేసుకోవాలి గనక అనుకుంటున్నారో వారందరికీ అప్లికేషన్ అనేది వచ్చేసాయి. మీరు డైరెక్ట్గా మీ సచివాలయం దగ్గరికి వెళ్ళి ration card, Aadhaar card, caste income certificate మరియు బ్యాంక్ సంబంధించి ఈకేవైసీ అనేది మీరైతే చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఇకపోతే ఈ ఐఎఫ్సి కోడ్ అనేది కూడా మీరైతే తప్పకుండా అయితే ఇవ్వాలి. ఇకపోతే ఎక్కడ ఇవ్వాల్సి వస్తుంది, మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. ఇక దీనికి సంబంధించి వెబ్సైట్ అయితే ఇంకా ఓపెన్ కాలేదు కదా అని చెప్పి మీకు ఒక చిన్న డౌట్ అనేది ఉంటుంది. ఏం పర్వాలేదండి, మీకు వెబ్సైట్ ఓపెన్ అవ్వంగానే మీరైతే మీరు ఈ సర్టిఫికేట్స్ అనేది పెట్టుకొని మీరు సచివాలయం దగ్గరికి వెళ్తే వారైతే ఫిల్ చేసి అయితే ఇస్తారు. మీకు మరుసటి నెల నుండి అయితే మీకైతే పెన్షన్ అనేది మీకైతే శాంక్షన్ అయితే అవుతుంది. ఇకపోతే పెన్షన్దారులకి అన్నీ పక్కాగా ప్రూఫ్స్ ఉన్నా కూడా పెన్షన్ అనేది కొన్ని కారణాల వల్ల రద్దయితే మీరు మళ్ళీ అనేది ఈ పెన్షన్కి అనేది అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ఒక అవకాశాన్ని అయితే కల్పించారు. ఇది గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి మీరు దానికి సంబంధించి మీ ప్రూఫ్స్ అనేది మీరైతే చూపిస్తే మీకు మళ్ళీ అనేది అప్లై అయితే చేసిస్తారు. మీరు గనక అర్హత కలిగి ఉంటే మీకు పెన్షన్ అనేది తప్పకుండా అయితే వస్తుంది. మీరు అప్రూవల్ అయ్యి ఉండాలి, ఓకేనా అండి. ఇకపోతే మూడవది చూసుకుంటే ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో వారు వేరే ప్రదేశంలో అయితే ఉంటారు. మరి పెన్షన్ తీసుకునేది వేరే ప్రదేశంలో అయితే ఉంటుంది. అలా కాకుండా వారు ఉన్న ప్రదేశంలోనే వారికి పెన్షన్ రావాలి అని చెప్పి వారు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ట్రాన్స్లేషన్ అనేది చేయించుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళి అయితే మీరైతే కనుక్కొని మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడికి వెళ్ళి మీరైతే ఈ ట్రాన్సాక్షన్ అనేది మీరైతే చేయించుకోవచ్చు. ఎందుకంటే మీరు ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి వచ్చి మీరు చాలా ఇబ్బంది పడకుండా ఉండేదానికి ప్రభుత్వం ఒక మంచి అవకాశాన్ని అయితే కలిగించింది. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి శుభవార్తనైతే తెలియజేశారు. ఈ మూడు శుభవార్తలు అనేది పెన్షన్దారులకి ఒక ఆనందాన్ని కల్పించింది. ఇకపోతే ఈ కొత్తగా పెన్షన్కి అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటున్నారు వారికి ఈ జనవరి రెండవ తారీఖు నుండి అయితే మీకైతే అప్లై అయితే చేసిస్తారు. ఇకపోతే ఎవరైతే ఈ దొంగ పెన్షన్లు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ పెన్షన్ అనేది రద్దు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారు సదరం సర్టిఫికేట్ అనేది తప్పకుండా అయితే పెట్టుకొని అయితే ఉండాలి. దీనికి మీరు దొంగ సర్టిఫికేట్ కనుక పెట్టుకొని కనుక ఉంటే మీకైతే ఈ పెన్షన్ అనేది రద్దు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? ఈ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి శుభవార్తనైతే తెలియజేశారు. ఓకేనండి, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.